Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము ధన్యులెవరు? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కీర్తనలు 32వ కీర్తన 1వ వచనం చదువుకుందాం. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. ఉదయకాల వేళలో ప్రతిదినము కూడా ఇలాగూ ఆయన సన్నిధిలో ఆయన కృపాసనం మీదకు వచ్చి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి ఎంతగానైనా ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఉదయకాల వేళలో ఆయన సన్నిధిలో మనం చేరి ఉంటుండగా కీర్తనలు 32:1 మనం చదువుకున్నట్లుగా తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు అని చెప్పేసి చూస్తుంటాం. ధన్యులు ఎవరు అంటే తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు ధన్యుడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవారు ధన్యులు. అతిక్రమము అనగా దేవుని చట్టమును ఉల్లంఘించుట. రెండవది చెడుతనము అనగా తప్పుడు త్రోవను నడుచుట. మూడవదిగా గమనిస్తే పాపము అనగా గురి తప్పుట లేక నాశనముతో కూడిన అపజయం. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు అని చెప్పి చూస్తుంటాం. ఇక్కడ మనం గమనించినట్లయితే దావీదు కీర్తన దైవధ్యానము అని చెప్పేసి మనం చూస్తుంటాం.
ఉదయకాల వేళలో ఇట్టి ధన్యకరమైనటువంటి జీవితం మనకు అనుగ్రహించాడు. ధర్మశాస్త్రమును అతిక్రమించడము ద్వారా దోషులుగా మారిన వారు వాటి నుండి పరిహారము పొందితే ధన్యులుగా తీర్చబడతారు. ధర్మశాస్త్రము మనిషిని శిక్షించేదిగా ఉంది, కానీ ఆ శిక్ష నుండి తప్పించలేకపోయింది. ధర్మశాస్త్రము విధించే శిక్షకు పరిహారము బలి. మనిషి చేసే అపరాధములకు బలి అర్పించుకుంటూ పోతే మరి ఈ లోకంలో ఉన్న పక్షులైతేనేమి, జంతువులైతేనేమి చాలా. అందుకే పరిశుద్ధుడైనటువంటి యేసయ్య నీ పాపములను పరిహరించటానికి ఆయన బలిగా వధించబడ్డాడు. ఆ రక్తములో కడగబడితే పరిహరించబడితేనే ధన్యులుగా తీర్చబడతారు. తన అతిక్రమములకు పరిహారము నొందిన వాడు ధన్యుడు. అంతేకాదు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందిన వాడు ధన్యుడు. రక్తము చిందించినదే పాప క్షమాపణ లేదు. ఆ రక్తము పరిశుద్ధమైన రక్తం, ఆ రక్తము నిర్దోషమైన రక్తం, ఆ రక్తము అమూల్యమైన రక్తం. ఆ రక్తమును కార్చుట ద్వారానే మనిషికి విడుదల, విమోచన. అందును బట్టి మరి దేవుని మనం స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. 85వ కీర్తన, 85వ కీర్తన 2వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే 85:2, నీ ప్రజల దోషమును పరిహరించి ఉన్నావు, వారి పాపమంతయు కప్పివేసి ఉన్నావు అని చెప్పేసి చూస్తున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే నీ ప్రజల అపరాధములు క్షమించి వారి పాపాలన్నీ నీవు కప్పివేసి ఉన్నావు అని చెప్పేసి చూస్తున్నాం. ఒకప్పుడు అపరాధములతో, అతిక్రమములతో మరి పరిహారము లేని మనిషి, మరి ప్రాయచిత్తము మరి నీకు నోర్చుకొని వారు. అలా ఉండగా పాపానికి మరి లోనైపోయి నరకానికి వెళుతున్నటువంటి ప్రతి మానవుని కొరకై ఆయన రక్తము చిందించాడు.
ఆ రక్తము పరిశుద్ధమైన రక్తము, ప్రాయశ్చిత్తము చేయబడింది. ధర్మశాస్త్రమును అతిక్రమించడము ద్వారా దోషులుగా మారిన వారు వాటి నుండి పరిహారము పొందితే ధన్యులుగా తీర్చబడతారు. అటు ధన్యకరమైన జీవితం మనకి ఇవ్వటానికే యేసయ్య ఆయన పరలోకం నుండి భూలోకానికి మానవునిగా వచ్చి, మధ్యవర్తిగా వచ్చి ఆయన మన ఎడల తన కృపను చూపించి మన కొరకు రక్తమును చిందించాడు. అందును బట్టి మనం ఎంతగానో ఆయన స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. నిర్గమకాండము 34వ అధ్యాయము, నిర్గమకాండము 34వ అధ్యాయము 7వ వచనం. ఆయన 1000 వేల మందికి కృప చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును గాని ఆయన ఏమాత్రమును దోషులకు నిర్దోషులుగా ఎంచక 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికిని కుమారుల కుమారుల మీదికిని రప్పించునని ప్రకటించను అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే ఆయన మరి 1000 వేల మందికి కృప చూపించేవాడు. అందును బట్టి మనం స్తుతించాలి. దోషములను అపరాధములను పాపములను క్షమించేవాడు, అందును బట్టి స్తుతించాలి. ఆయన దోషులను నిర్దోషులుగా ఎంచడు. అతిక్రమము, దోషము, పాపము అను ఈ మూడు మాటలు వాడిన విధానాన్ని మనం చూస్తుంటాం. ఇక్కడ మనం గమనించినట్లయితే తన అతిక్రమములకు పరిహారము నొందిన వాడు ధన్యుడు. ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపం వల్ల వచ్చే జీతం మరణమై ఉంటుండగా అట్టి మరణము నుండి తప్పించటానికి ప్రాయశ్చిత్తము మన ప్రభువైన Jesus Christ ఆయన పుణ్య బలియాగము ద్వారా రక్తము చిందించినది పాప క్షమాపణ లేదు కాబట్టి పరిశుద్ధమైన నిర్దోషమైన అమూల్యమైన రక్తాన్ని మన కొరకు కార్చి దాని నుండి విడుదల విమోచన అనుగ్రహించారు. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6 నుంచి 8 వచనాల్లో మనం చూస్తే నీతిమంతుడుగా ఎంచును ఆ మనుషుడు ధన్యుడు అని చెప్పి చూస్తున్నాడు. తన అతిక్రమములకు పరిహారమునకు, తన అతిక్రమములకు పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు.
పరిశుద్ధుల చేత ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. ఇక్కడ ఎవరు ధన్యులు అంటే నీతిమంతులుగా ఎంచును మరి ఆ మనుషుడు ధన్యుడు. ఈ భూలోకంలో ఎవరు నీతిమంతులు లేరు. ఆయనే నీతిమంతుడు. ఆయనే మరి పాపములకు ప్రాయశ్చిత్తము చేసిన అనీతిమంతులైనటువంటి వారి కొరకు నీతిమంతుడైనటువంటి ఆయన ఆ పుణ్య రక్తాన్ని మరి కార్చి ఆ రక్తంలో కడిగి పవిత్రపరిచి పరిశుద్ధులుగా చేశాడు. ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు అని చెప్పి చూస్తున్నాడు. తన అతిక్రమములకు పాపములకు ప్రాయశ్చిత్తము నొందిన వాడు ధన్యుడు. ఈ ఉదయకాల వేళలో అట్టి ధన్యకరమైన జీవితం మనకు అనుగ్రహించాడు. మన పాపాలకు, మన శాపాలకు, మన దోషాలకు రావాల్సిన శిక్ష నుండి ఆయన తప్పించాడు. కాబట్టి ఎంతగానో మనం ఆయన్ను ఉదయకాల వేళలో స్తుతించి నమస్కరించి పూజించి నమస్కరించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. దేవా, ఉదయకాల వేళలో ఈ కృపాసనం మీదకు వచ్చి నైనా మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించారు. దేవా తండ్రి, మా యొక్క పాపములకు మా యొక్క దోషములకు ప్రాయశ్చిత్తము చేశారు. నైనా వాటిని తీసివేశారు. నైనా నీ బిడ్డలుగా నీ సొత్తైన ప్రజలుగా మమ్మల్ని చేసుకున్నారు. మీ రక్తంలో మా ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నేను స్తుతించే బిడ్డలుగా మమ్మల్ని చేసుకున్నందుకు ఈ స్తోత్రాలు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.